శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది ఏమిటి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కుంభరాశి వారు గత రెండున్నర సంవత్సరాల నుంచి శనితో ఇబ్బంది పడుతున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు. ట్రాన్స్ఫర్సు, ఆర్థిక వెసులుబాటు లేక, వివాహాలు కాక చాలా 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 ఇబ్బంది పడుతున్నారండి. ఈ మాసంలో వారికి ఎలా ఉండబోతుందో చెప్తాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా కానీ శని భగవానుడు ప్రవేశించాడు వాళ్ళ రాశిలోకి కానీ, వారి పక్క రాశిలోకి కానీ, ఇతర రాశిలో కానీ వచ్చినప్పుడు మన తగు జాగ్రత్తలలో ఉండాలి. ఆచితూచి అడుగులు వేసుకోవాలి. మాట దురుసుతనాన్ని తగ్గించుకోవాలి. పెట్టుబడులు తగ్గించుకోవాలి. ఎవరికైనా డబ్బులు ఇవ్వకూడదు. ప్రశాంతంగా జీవించే విధానాన్ని చూసుకోవాలి. దైవారాధన చేయాలి. నిత్యం ప్రశాంతంగా ఉండి యోగా చేయాలి. లేకపోయేది ఉంటే నువ్వు క్రమశిక్షణగా లేకుండా గతంలోనే జీవితంలో ఉన్నట్టు వారిని వీరిని దూషించి అధిక పెట్టుబడులు పెడితే నిన్ను మొత్తం లాస్ చేస్తాడు. శని భగవాను యొక్క లక్షణం ఏమిటంటే, ఎవరైతే క్రమశిక్షణతో ఉంటారో, ఎవరైతే పెద్దల పట్ల గౌరవంగా ఉంటారో, ఎవరైతే దైవారాధన చేస్తారో, ఎవరైతే శివారాధన చేస్తారో, ఎవరైతే ఇతరులకు సహాయం చేస్తారో, అనాథలకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, పేద విద్యార్థులకు కానీ సహాయం చేసిన వారికి అదొక రకమైన రెమెడీగా బా అయిపోయి మీ జీవితాలు సక్రమంగా ఉంటాయి. మిమ్మల్ని కష్టపెట్టాలన్న ఉద్దేశం కాదు శనిది. గత జన్మలో చేసిన పాపాలన్నీ ప్రక్షాళన చేసి దాని పాపాలను తగ్గిస్తాడు. ఎప్పుడైతే శని వెళ్ళిపోతాడో మీరు క్రమశిక్షణగా ఖచ్చితంగా మీరు ఉంటారు. ఆ అనుభవాలన్నీ జ్ఞప్తికి తెచ్చుకొని సక్రమంగా ఉంటారు. అదే నలభై ఐదు సంవత్సరాల పైబడిన వారు ఎవరికైనా కానీ శని భగవానుడు అంత సాక అంత బాధ పెట్టడు. కానీ మీరు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మధ్యలో కనుక యువతి యువకులు ఉంటే వారిని మాత్రం క్రమశిక్షణగా చేసి ఖచ్చితంగా ఇబ్బందులు పాలు చేసి చెప్పులు అరిగట్టి చేస్తాడు, బట్టలు చినిగట్టి చేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి అప్పుడు ఎవరికైనా. ఇకపోతే కుంభరాశి వారికి ఈ మాసంలో ఇలా ఉండబోతుంది. ఏ ఏ నక్షత్రాలు కుంభరాశిలోకి వస్తాయి? ధనిష్ట రెండు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు ఇది కుంభరాశిలోకి వస్తుంది. ఈ ధనిష్ట నక్షత్రం రెండు పాదాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమై కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పదహారు సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇక శతభిష నక్షత్రం నాలుగు పాదాల వారు రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, శని బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. చివరిగా పూర్వభద్ర మూడు పాదాలు, అది గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు.
ధనిష్ట నక్షత్రం వారు పదే పదే చెప్తూ ఉంటాను, వారి పగడా ఉంగరాన్ని ధరించాలి. శతభిష నక్షత్రం వారు గోమేధికాన్ని మూడున్నర క్యారెట్ల పైన లాకెట్ కానీ ఉంగరాన్ని ధరించండి. పూర్వాభద్ర నక్షత్రం మూడు పాదాల వారు అది వారి గురు మహాదశతో ప్రారంభమవుతుంది కాబట్టి వారు కనకపుష్యరాగాన్ని ధరిస్తే నక్షత్రాధిపతి ప్రకారంగా లాభం చేకూరుతుంది. ఇప్పుడు చెప్పబోతే కుంభరాశి వారికి మే నెలలో జన్మశని నడుస్తుంది. అష్టమ కేతువు కూడా దాంతో కలిసి ఉన్నాడు. ఈ రెండు విధంగా చాలా చాలా ఇబ్బందిగా ఉంది. దానికి మీరు తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. మీరు ఏం చేయాలనుకున్నా కానీ మీరు కొద్ది రోజులు వేచి చూడవలసిన అవసరం ఉన్నది. అది కనుక చేయకుండా ఉంటే మానసికమైన ఇబ్బందులు, కోర్టు తగాదాలు, పోలీసు కేసులు, స్థలాల వివాదాలు, తల్లిదండ్రుల నుంచి ఆస్తి గొడవలు ఇవన్నీ జరిగే ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదాన్ని నుంచి కొంతకాలం మీరు వేచి చూస్తే చాలా మంచిది. మీకు మంచి రోజులు రావాలంటే ఇంకో కొంత సమయం పడుతూ ఉంటుంది. వాహనాలు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, మీరు తీర్థయాత్రలు కానీ, విహారయాత్రలు కానీ, ఏదైనా టూర్స్ వెళ్ళినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏమిటంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం పట్ల వేలకు ఆహారాన్ని తీసుకోండి, లేకపోతే చిన్న విషయానికి అనారోగ్య సమస్యలు వచ్చి బాధపడే అవకాశం ఉన్నది. మొత్తానికి ఈ మాసములో మేషరాశి వారికి చాలా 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 ఇబ్బందిదాయకంగా ఉంది. ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఇదే సమస్యలు వచ్చినప్పుడు, శని వచ్చినప్పుడు చాలామందికి చెప్పాను, చాలా అదే విధంగా జరిగింది. ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. కొంత మనసును ప్రశాంతంగా పెట్టండి, మనసును దైవానిపైన నిలపండి. వీలైతే ఎక్కువ శాతం ఎక్కువ రోజులు గుడికి వెళ్ళి ప్రశాంతమైన వాతావరణాన్ని అలవర్చుకోండి. ఆ శనీశ్వరుని ప్రార్థించండి. వీలైతే శని సింగాపురం వెళ్ళండి, లేకపోతే మీరు ఇంట్లోనే ఉండి ఏదైనా శని మంత్రాన్ని తీసుకొని చదువుకోండి. శనికి తైలాభిషేకాలు చేయండి, శివునికి రుద్రాభిషేకాలు చేయండి. దానివల్ల లాభం చేకూరుతుంది. మొత్తానికి ఈ మాసంలో కుంభరాశి వారికి ఇబ్బందిదాయకమే. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ మనకు పన్నెండు రాశులు ఉంటాయి. ఆ పన్నెండు రాశులను పన్నెండు భావాలుగా చెప్తారు. పన్నెండు భావాలంటే పన్నెండు పనులు. ఎవరి లగ్నం నుంచి మొదలవుతుంది. లగ్నాన్ని తనుభావం అంటారు. అది శరీర ధర్మాన్ని, శరీర ఆకృతిని, అందాన్ని, వారి యొక్క దారుఢ్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇక రెండవ ఇల్లు వచ్చేసి అది ధనభావం అంటారు. ధనభావానికి మూడు ఉన్నాయి వాటికి పనులు. ఒకటి ధనం ఉంటుందా లేదా, రెండు వాక్ ఎలా ఉంటుంది, కుటుంబము కుటుంబంలో ఎలా ఉంటాడనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది ఎవరి జాతకంలోనైనా. లగ్నం నుంచి రెండో ఇల్లు. ఇక లగ్నం నుంచి మూడో ఇల్లు అది పరాక్రమ స్థానము, తర్వాత భాతృస్థానము. కనిష్ట సోదరులు, సోదరి సోదరిమణులు సమాజంలో అయిన పరాక్రమంగా ఉంటాడా, ఉత్తేజపూరితంగా ఉంటాడా లేదా అనే విషయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఇక నాలుగవ ఇల్లు నాలుగవ ఇల్లు విద్యాస్థానం, అది గృహము, తల్లి.
తల్లి సంబంధం కానీ, గృహ సంబంధం కానీ, విద్యా సంబంధం కానీ నాలుగో ఇల్లు స్పష్టంగా తెలియజేస్తుంది. ఏ చదువు చదివితే బాగా ఉంటాడు, తల్లిదండ్రులతో ఏ విధమైన సంబంధాలు ఉంటాయో తెలియజేస్తుంది. ఇక ఐదవ ఇల్లు, ఐదవ ఇల్లు ఇది ఇంటెలిజెన్స్ సంబంధించింది, పుత్రస్థానం అని చెప్తారు. ఒక పుత్రస్థానమే కాదు, వారి జ్ఞానానికి, వారి చాకచక్యానికి, వారి ఇంటెలిజెన్స్కు బాగా పెట్టింది పేరు. అలాగే మంత్రస్థానం కూడా అంటారు. ఏ మంత్రాన్ని కనుక మనం తీసుకుంటే, అనుష్ఠానం చేసుకుంటే అభివృద్ధిలోకి వస్తానని తెలియజేస్తుంది. ఆరవ ఇల్లు అది శత్రుస్థానము, రోగస్థానము. నీకు శత్రువులు ఎలా ఉంటారు, మీకు రోగాలు ఏ విధంగా వస్తాయి అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఈ ఏడవ ఇల్లు అది దంపతులది, అంటే వివాహ సంబంధ బాంధవ్యాలు కేవలం వారిద్దరు కలిసి ఉంటారా లేదా అని మాత్రమే తెలియజేస్తుంది. స్నేహపూరిత వాతావరణం ఉంటుందా అది తెలియజేస్తుంది. దాంతోపాటు ఉమ్మడి వ్యాపారాలు చేస్తే ఎలా ఉంటుంది తెలియజేస్తుంది. టెలికమ్యూనికేషన్స్ ఎలా ఉంటాయి, ఏదైనా వ్యాపారం చేస్తే ఇతను రాణించగలడా లేదా అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇక ఎనిమిదవ ఇల్లు అది ఆరోగ్య సమస్యలు, ఆయుష్ను తెలియజేస్తుంది. తొమ్మిదవ ఇల్లు పితృస్థానము, నీ జ్ఞానము, విదేశీ యానము, దాంతోపాటు మీ తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు మీకు దక్కుతాయా లేదా తెలియజేస్తుంది. పదవ ఇల్లు అది మీకు వృత్తిని, ఏ వృత్తి చేస్తే రాణిస్తారు, ఏ వృత్తి ద్వారా మీరు లబ్ధి చేకూరుతుందన్న అంశాన్ని తెలియజేస్తుంది. పదకొండవ ఇల్లు లాభస్థానం, ఏ పని చేస్తే లాభం వస్తుంది, ఏ విధంగా ఉంటుంది తెలియజేస్తుంది. పన్నెండవ ఇల్లు అది వ్యయస్థానం అంటారు. అది కోర్టులలో పడతామా, జీవితంలో ఏమైనా పోలీస్ కేసులు అవుతాయా, నా మరణం ఏ విధంగా జరుగుతూ ఉంటుంది, నాకు నా భార్యకు మధ్య పడక సుఖం ఎలా ఉంటుందనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. jatakam అనేది ఇన్ని రీతిలో మానవాళికి ఉపయోగపడుతూ ఉంటుంది. జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే మనకు రాబో ఇరవై సంవత్సరాలే కాదు, జీవితంలో ఎప్పుడు ఏమి చేస్తామని స్పష్టంగా తెలుసుకోవచ్చును. కానీ గోచార రీత్యా మనం జరిగే సంఘటనలు కేవలం ఒక సంవత్సర కాలం మాత్రమే తెలియజేస్తుంది. అందుగురించి పదే పదే చెప్తాను, జాతకాన్ని పరిశీలింపజేసుకొని అందులో ఏమైనా అవయవ లోపాలు ఉండేది ఉంటే ఆ లోపాలను సరిచేసుకొని దానికి సంబంధించిన మంత్రాన్ని, దానికి సంబంధించిన హోమము, దానికి సంబంధించిన ఏదో క్రతువును, దానికి సంబంధించిన రత్నమును చేసుకుంటే చాలా లాభంగా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.